కుటుంబంలో ఎవరైనా అనారోగ్యం బాగలేకపోతేనో పూజ చేస్తాను, జ్యోతిష్యం చెప్తాను అంటూ ఒంటరి మహిళలతో పరిచయం పెంచుకొని మోసపూరిత మాటలు చెప్పి ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ మోసం చేస్తున్న జ్యోతిష్యుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మెదక్ ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం అనుపురం గ్రామానికి చెందిన బొమ్మెల బాపుస్వామి ఆలియాస్ శివస్వామి మెదక్, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలో ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ మోసం చేస్తూ లక్షల రూపాయలు వసూలు చేశాడని ఎస్పీ వెల్లడించారు. నీళ్లలో నిద్రమాత్రలు కలుపుతూ స్పృహ కోల్పోయాక మహిళలను లైంగిక వేధింపులకు పాల్పడుతూ వీడియోలు తీసేవాడని, తర్వాత అదే వీడియోలను చూపిస్తూ మహిళలను బ్లాక్మెయిల్ చేసి మళ్లీ డబ్బులు వసూలు చేసేవాడని పేర్కొన్నారు. ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు జ్యోతిష్యుడిని అదుపులోకి తీసుకొని అతని వద్ద నుండి 2 ఫోన్లు, బైక్తో పాటు పంచాంగం, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. జ్యోతిష్యం చెప్తాను, మంత్రాలు చేస్తాను, ఆరోగ్యం బాగు చేస్తానని ఎవరైనా ఇంటికి వస్తే వారిని నమ్మవద్దని ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ప్రజలకు సూచించారు.
ఈయనది అనుపురం గ్రామం, వేములవాడ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఇట్లా జ్యోతిష్యం పేరుతోటి, ఇళ్లలో పూజలు చేసే పేరుతోటి వాళ్ళని మాట్లాడుకుంటూ ఒంటరి మహిళని సింగిల్గా ఉండాలని ఆమెతోటి పూజ చేసే టైంలో కూర్చోబెట్టి కింద పసుపు కుంకుమ అనేసి నోట్లో మత్తుమందు జల్లి ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమెతోటి సెక్సువల్గా చేసుకుంటూ వీడియోలు తీసి అట్టి వీడియోలని మళ్ళీ తర్వాత చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో పైసలు గుంజటం చేసి కొన్ని రోజుల నుంచి జరుగుతుంది. అంతే చాలామంది మహిళలతోటి వివిధ జిల్లాల్లో. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని నిన్న ఆయన దగ్గర సామాను, సెల్ ఫోన్లు అన్నీ కూడా పరీక్షించి చూడగా అన్ని వీడియోస్ ఉన్నాయి దాంట్లో. బాధితులు అన్ని ఏరియాలు ఉన్నారు, అన్ని ఏరియాలు ఉన్నారు కానీ చెప్పట్లేదు ఎవరు. మాకు ఈ సమాచారం వచ్చింది ఒకళ్ళు చేసినని, దాంతో మేము పట్టుకున్నాం. మేము ఇంటర్ పోయి పట్టుకొచ్చి ఆడి నుంచి లిఫ్ట్ చేసి పట్టుకొచ్చి ఇంటర్ చేసినాం, అన్నీ బయటికి తేలి. ఇక తెలిసినాక మనం వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మా స్టైల్లో మేము వాడిని జైలు పంపాలని పంపుతున్నాం. మళ్ళీ ఫర్దర్గా లేడీస్ ఇట్లా ఇది అసలు వాస్తవంగా ఎవరు ప్రెస్ ముందు పెట్టొద్దు అన్నారు, కానీ నేనే ధైర్యం చేసి పెడతాను. ఎందుకంటే పబ్లిక్ తెలవకపోతే చాలామంది చేస్తారు. ఇంకా వాళ్ళు వీళ్ళు అసలు వీళ్ళందరూ సమాజానికి వాళ్ళు ఎవడు పని చేసి బతికోడు కాదండి, వాడంతా సమాజం మీద మోసం చేసుకుని బతికోడు వీళ్ళంతా. అర్థమైంది? ఈ మంత్రాల పేరు మీద, తర్వాత ఈ వేరే ఔషధాల పేరు మీద ఇవన్నీ ఏది సమాజానికి పనికిరావు. కానీ పబ్లిక్ ఏంటంటే మూఢనమ్మకాలు ఉన్నారు కాబట్టి వాళ్ళని ట్రాప్ చేసుడు, వాళ్ళని దాంట్లో కూర్చోబెట్టుడు, ఇక వాడిని మొత్తము ఎక్కడికక్కడో తీసుకుపోయి ఎక్కడెక్కడో ఏమేమో చేసి పారేస్తారు, ఆస్తులు అమ్ముకుని. మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా విజ్ఞప్తి, చాలామంది ఈ మంత్రాలు అనే నెపంతో, చేతబడి చేశారనే నెపంతో వాళ్ళని బాగు చేస్తామని వచ్చి ఆరోగ్యం బాగలేకపోయినా కూడా మీ ఇంట్లో మంత్రాలు చేసినారు, అవన్నీ కూడా మేము మంత్రాల ద్వారానే వాటన్నిటి పోగొడతామని మోసం చేస్తున్నారు. ఇట్లాంటి ఏదైనా తెలిస్తే ఇమీడియట్గా మాకు తెలియజేయాలి. కానీ అందరూ కూడా ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ మంత్రాలతోటి ఆరోగ్యం బాగుపడు, మంత్రాలతోటి ఆరోగ్యం చెడిపోవడం అనేది ఉండదు. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా వస్తే ఇమీడియట్గా లోకల్ పోలీస్ కానీ మాకు 100 డైల్ కానీ కాల్ చేసి పట్టియాలని కోరుతున్నాను.